M news కి స్వాగతం. పిఠాపురంలో ఆయ్ మేం ఫ్రెండ్సండి చిత్ర యూనిట్ సందడి చేసింది. కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి ఈ సినిమాకు సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ ను పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మ, జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్ చేతుల మీదుగా విడుదల చేశారు. అల్లు అరవింద్ సమర్పణలో జీఏ టూ పిక్చర్స్ బ్యానర్ పై నార్ని నితిన్, నయనహారిక హీరో హీరోయిన్లుగా అంజీ దర్శకత్వంలో బన్నీవాస్ నిర్మించిన ఆయ్ మేం ఫ్రెండ్సండి చిత్రం థియేట్రికల్ ట్రైలర్ విడుదల కార్యక్రమం పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో గ్రాండ్ గా జరిగింది. అంతకుముందు పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో స్వామి వాళ్లను, అమ్మవాళ్లను చిత్రం యూనిట్ సభ్యులు దర్శించుకున్నారు. సినిమా విజయవంతం కావాలని ప్రముఖ దత్త ప్రచారకులు లక్ష్మీనారాయణ దత్త స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, దత్త హోమం జరుపుకున్నారు. అనంతరం సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ట్రైలర్ విడుదల కార్యక్రమానికి జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాస్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారి చేతుల మీదుగా సినిమా ట్రైలర్ ను విడుదల చేశారు. అనంతరం వర్మ, మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ చిత్రం తప్పక విజయవంతమవుతుందని పేర్కొంటూ చిత్రం యూనిట్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే చిత్ర హీరో హీరోయిన్లు నితిన్, హారిక, కమెడియన్లు కసిరెడ్డి అంకిత్ మాట్లాడారు. అలాగే చిత్ర నిర్మాత బన్నీవాస్ మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో నెగ్గించి తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంతో ఇచ్చిన పవర్ఫుల్ పిఠాపురానికి అంతకు మించి తిరిగి ఇవ్వడానికి ఇండస్ట్రీ సిద్ధంగా ఉందని, ఆ ఉద్దేశంతోనే ఆయ్ మేం ఫ్రెండ్సండి సినిమా ట్రైలర్ లాంచింగ్ పిఠాపురంలో నిర్వహించామన్నారు. లాంచింగ్ కార్యక్రమానికి జనసేన పార్టీ, టీడీపీ నాయకులు, వీర మహిళలు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ముఖ్యంగా రెండు జిల్లాలకి సంబంధించిన అందరూ కూడా హాయ్ అంటాం. హాయ్ హాయిలో రెండు ఉంటాయి, వెటకారం వెటకారంగా ఉంటుంది, గౌరవంగా కూడా ఉంటుంది. మరి ఇది కూడా న్యాచురల్గా ఉంది పిక్చర్, ఏదో మనం క్రియేట్ చేసి తీసినట్టు కాకుండా ఇక్కడ రెండు జిల్లాల్లో గ్రామాల్లో ఏ విధంగా ఉంటుందో మనందరం ఏ విధంగా ఉంటామో తీసినట్టు. మరి బన్నీవాస్ గారికి, మరి డైరెక్టర్ గారికి, హీరో గారికి, హీరోయిన్ గారికి, కమెడియన్స్కి, మరి వీళ్ళందరికీ కూడా ఈ సినిమా ద్వారా మంచి పేరు రావాలని, అది కూడా పిఠాపురాన్ని ఓపెన్ చేసినందుకు ప్రతి ఒక్కరూ మనందరం కూడా రెండు లక్షల ముప్పై వేల మంది చూడాలని, అదేవిధంగా ఇది సూపర్ సక్సెస్ అవుతుందని చెప్పి వాసు గారిని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను.
And I appreciate everyone, including I wish you the team a grand success. అట్లాగే కూడా బన్నీవాస్ గారికి కూడా ఇది ఫైనాన్షియల్గా కూడా మంచి ప్రాజెక్ట్ కావాలని మరొకసారి మరి మీరు ఈ పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నాంది పలికి ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఈవేళ కూడా ఒక టీవీలో చూశాను, వారెవరో అంటున్నారు సక్సెస్ మీట్ మేము పిఠాపురంలో నిర్వహిస్తామని. ఇది తప్పకుండా ముఖ్యంగా బన్నీవాస్ గారికి ఈ పిఠాపురం వచ్చి వేదిక నిర్వహించినందుకు మీకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదే ఈ సినిమాలో యాక్ట్ చేసిన నటీనటులకి, సాంకేతిక నిపుణులకి అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చిత్రం పెద్ద సక్సెస్ కావాలని మనఃపూర్వకంగా కోరుకుంటున్నాను.
పాట వచ్చింది అంటే దానికి కారణమైన మా డైరెక్టర్ గారికి, అలానే మా ప్రొడ్యూసర్ గారికి, అందరికీ thank you so much sir, thank you so much sir. మీ వల్లే ఈరోజు ఇంత మంచి రెస్పాన్స్ ఉంది, ట్రైలర్ కావచ్చు, పాట కావచ్చు. Thank you sir. అలానే ఇప్పుడు నాతో పనిచేసిన కసిరెడ్డి గారికి, అలానే అంకిత్, వాళ్ళిద్దరూ లేకపోతే అసలు సినిమా లేదండి. నేను ఊరికే చెప్పట్లేదు, వాళ్ళిద్దరు చాలా కష్టపడ్డారు సినిమాకి, వాళ్ళిద్దరు చాలా పిల్లర్స్ లాంటిది ఆ, ఈ సినిమాకి. Thank you so much, thank you. మీరు ఎప్పటికీ నా క్లోజ్ ఫ్రెండ్సే, సినిమాలోనే కాదు బయట కూడా. Thank you. అలానే అలానే ఆ, తెలుగు అమ్మాయి కాదు కానీ ఇరక్కొట్టేసిందండి సినిమాలో. తప్పకుండా వెళ్ళి చూడండి, గోదావరి పిల్లలాగానే ఉంటుంది సినిమాలో. చూడండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ సక్సెస్కి కలుద్దాం, అందరినీ కలుస్తాం, ఇరక్కొట్టేద్దాం. Thank you so.
అరుస్తారో నాకు తెలుసు, విన్నాను కానీ ఇది ఫస్ట్ టైం చూడటం నాకు. అసలు క్రేజీగా ఉన్నారు మీరు. అండ్ నేను తెలుగు అమ్మాయి కాకపోయినా ఆ, ఈ ఫిలిం టీంతో వర్క్ చేసి, అంజి గారు గైడెన్స్తో వర్క్ చేసి నేను తెలుగు అమ్మాయి అయిపోయాను ఇప్పుడు. And I'm so glad that మీరు మా ఫ్యామిలీ, తెలుగు ఇండస్ట్రీ ఫ్యామిలీ కూడా నాకు ఇలా వామ్ welcome ఇస్తారు. సో అండ్ మూవీ గురించి చెప్పాలంటే um, మన గోదావరిలో ఎ- ఎలా మనం ఎవ్రీ ఎమోషన్కి ఐ అంటాము కదా, అట్లానే ఐ సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. అది మా I team promise అండి. ఐ.
ఆయ్ సినిమా ఆగస్ట్ పదిహేను రిలీజ్ అవుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మా అందరికీ ఫేవరెట్ ఊరు పిఠాపురం. ఇక్కడ అందరికీ ఇక్కడ ఏదైతే శక్తిపీఠాలు ఉన్నదో ఇక్కడికి వచ్చి మా ఆ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని చెప్పి అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అదే అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారికి చాలా ఇష్టమైన శ్రీ పాద పాదగయ క్షేత్రానికి వచ్చి మాకు హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా సక్సెస్ అయ్యేటట్లు ఆ దేవుడు కూడా కరుణించాలని చెప్పి కోరుకున్నాం. ఈ ఊరు ఇప్పుడు ఈ ఊరు చాలా ఇచ్చింది మాకు. ఈ ఊరికి ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి సరే ఒక ఈ ఊరికి ఇక్కడ ట్రైలర్ చేస్తే కనుక డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుంచి ఒక్కొక్క ఊర్లో ఇక్కడ ఉన్న ఫేమస్ ఊర్లన్నింటిలో కూడా సినిమా సినిమా మన చిత్ర పరిశ్రమ నుంచి డెఫినెట్గా వచ్చి ఏదో ఒక కార్యక్రమం చేస్తారని చెప్పి ఫస్ట్గా నేను ఒక అడిగేసి ఎదురుకొచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎదురుకొచ్చాం. ఫర్దర్గా వెళ్ళే కొద్ది కూడా చాలామంది మన చిత్ర నిర్మాణంలో సంబంధించిన పనులు కూడా ఆంధ్రప్రదేశ్లో జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే పవన్ కళ్యాణ్ గారు రాకతో మీరు ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా పిఠాపురం వైపు రావడానికి అవకాశం ఉంది కదా?
తప్పకుండా ఉంటుందండి. ఈరోజు పిఠాపురం అనేది నార్మల్ ఊరు కాదు కదా, చాలా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే చాలా ఫేమస్ ఊరు. అంటే ఆంధ్రప్రదేశ్లోనే చాలా కళ్ళు కూడా ఇటు సైడే ఉన్నాయి. డెఫినెట్గా ఇక్కడ నుంచి కూడా ఇది డే బై డే ఇది హండ్రెడ్ పర్సెంట్ బాగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.